అందరికీ వందనాలు. యేసుప్రభు వారి నామంన శుభములు. ఒక చిన్న కథ. కంసాలి ఒక వెండి రేకును నిప్పుల మీద కాల్చడం చూసి ఒక స్త్రీ ఇలా అడిగింది, మంట మీద అలా కాల్చడం ఎందుకు, దానివల్ల ఏమి లాభం అని. అందుకతను, వేడి ఎక్కువగా ఉండే మంట మధ్యలో వెండిని ఉంచాలి, అప్పుడే దానిలో ఉన్న మాలిన్యం మొత్తం తొలగిపోతుందని కంసాలి వివరించాడు. అప్పుడు ఆ స్త్రీ అతన్ని, ఆ వెండిలోని మాలిన్యం పూర్తిగా ఎప్పుడు తొలగిపోతుందో మీకెలా తెలుస్తుంది అని అడిగింది. అతను నవ్వి, ఓ అది చాలా తేలిక, ఆ రేకుల్లో మా ప్రతిబింబం కనిపించినప్పుడు అని చెప్పాడు. మలాకి 3వ అధ్యాయం 2వ వచనం. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు. యిర్మీయా 23వ అధ్యాయం 29వ వచనం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? యాకోబు 1వ అధ్యాయం 23వ వచనం. ఎవడైనను వాక్యమును వినువాడైయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజముఖమును చూచుకొను మనుష్యుని పోలియుండును. పవిత్రమును నిష్కళంకమైన దైవభక్తి ఏదనగా ఇహలోక మాలిన్యము తమ కంటకుండా తమను తాము కాపాడుకొనుటయే. యాకోబు 1వ అధ్యాయం 27వ వచనం. మన జీవితంలో వేడిని అంటే కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే దేవుడి కళ్ళు మనల్నే చూస్తూ ఉంటాయని, తన ప్రతిబింబాన్ని మనలో చూసుకునేదాకా ఆయన ధ్యాసంతా మన మీదే ఉంటుందని గుర్తుంచుకోండి. ఈ జీవితం మనల్ని కాల్చేసే కొలిమి కాదు, మనల్ని మెరిసే వెండిలా తయారు చేసేందుకే మనకు దొరికిన వరం. మనకు దొరికిన ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకుందాం. Elijah Prayer Fellowship, Amareshwar camp.